Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే నేను క్యాప్సికమ్ మసాలా గ్రేవీ కర్రీ చేశానండి. సో మరి ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. ఈ కర్రీ చేయడానికి పావు కిలో క్యాప్సికమ్స్ అయితే తీసుకున్నాను నేను. ఈ క్యాప్సికమ్స్ భలే ఉన్నాయి కదా, చిన్నగా ముద్దుగా. సో ఇట్లాంటి చిన్నవి అయితే ఈ మసాలా కర్రీకి బాగుంటుంది అనమాట. సో ఇట్లాంటివి తీసుకుంటే బాగుంటుంది. అలాగే దీనికి ఒక 3 టమాటాలు తీసుకున్నాను. అలాగే 2 ఆనియన్స్ తీసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా కరివేపాకు. అలాగే దీంట్లో గ్రేవీ కోసం అయితే 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి, అలాగే 1 టీ స్పూను గసగసాలు తీసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ క్యాప్సికమ్ని అయితే మధ్యలోకి ఒక కట్ చేసుకుని అందులో ఉన్న షీట్స్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక చిన్న బాండి పెట్టుకుని దాంట్లో మనం గ్రేవీ కోసం తీసుకున్న పల్లీలు, కొబ్బరి, గసాలు ఉన్నాయి కదా, ఇవైతే ఫ్రై చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏమీ అవసరం లేదు. ఇట్లా ఫ్రై చేసేసుకోవాలి అన్నీ కూడాను. పల్లీలు ఫ్రై అయిన తర్వాత కొబ్బరి గసాలు కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. మనం ఆనియన్స్ ఎంత సన్నగా కట్ చేసుకుంటే గ్రేవీ అంత బాగుంటుంది. వీలైనంత సన్నగా మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఇంకో బాండి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్స్ ఉన్నాయి కదా, క్యాప్సికమ్స్ అయితే వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ ఫ్రై అయ్యే లోపల మనము పల్లీలు, కొబ్బరి అయితే పేస్ట్ చేసేసుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ విధంగా పేస్ట్ చేసేసుకోవాలి. పొడి కాకుండా పేస్ట్గా చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. అదేవిధంగా టమాటాస్ కూడా మనం పేస్ట్ చేసేసుకోవాలి. ఈ టమాటా పేస్టు అలాగే పల్లీ పేస్ట్ వలన గ్రేవీ అయితే మనకి మంచిగా తిక్కుగా వస్తుంది అన్నమాట.
ఇంకా మనకైతే క్యాప్సికమ్స్ ఫ్రై అయిపోయినాయి. ఇవి ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఇప్పుడు ఆయిల్ హీట్గానే ఉంది కాబట్టి ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి ఆనియన్స్ని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ సన్నగా కట్ చేయడం వలన మంచిగా ఫ్రై అవుతాయి. సో ఆనియన్స్తో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని వీటిని అయితే ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక మరొకసారి ఆనియన్స్ని అయితే కలుపుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీంట్లో టమాటో ప్యూరీ వేసేసుకొని ఇది ఆనియన్స్కి టమాటో ప్యూరీ అంతా కూడా మంచిగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత టమాటో ప్యూరీ కూడా మనకి మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందు ప్రిపేర్ చేసుకున్న పల్లి కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకొని ఇది కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. దాంట్లో మొత్తం గ్రేవీ అంతా కూడా చక్కగా ఈవెన్గా కలుపుకొని ఇది ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి తీసి కలుపుకొని ఇది ఇంకొక 2 మినిట్స్ అయితే కుక్ అవ్వాలి. ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు ఇది మంచిగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులో కర్రీకి సరిపడా కారం అయితే వేసుకోవాలి. కారాన్ని బట్టి అయితే చూసి యాడ్ చేసుకోండి. కారం కూడా వేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకొని దీంట్లోకి ఇంకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ అవసరం అవుతుందో ఇంకా మనం చేసుకున్న గ్రేవీని బట్టి కొంచెం చూసి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఫ్రై చేసి పెట్టుకున్న క్యాప్సికమ్స్ కూడా వేసేసి మంచిగా ఇంకొక 5 మినిట్స్ కుక్ అవనివ్వాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా చింతపండు పులుసు కూడా వేసుకోవాలి. ఇది కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ అయితే ఇది కుక్ అవనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకైతే కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్గా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇంకా ఇది వేసుకున్న తర్వాత మనము ఒక్క నిమిషం ఉంచి కర్రీ అయితే దించేసుకోవచ్చు. ఇంకా మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ఇంకా కొత్తిమీర కూడా చల్లేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 1 మినిట్ మంట ఉంచేసి ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా అంతే, మనకి masala gravy curry, capsicum gravy curry ready అయిపోయినట్టే.
1 మినిట్ ఉంచితే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే బంద్ చేసేసుకోవాలి. అంతే అండి, మనకి ఎంతో సింపుల్గా క్యాప్సికమ్ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో స్పైసెస్ అనేవి మనం తినేదాన్ని బట్టి ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. అలాగే క్యాప్సికమ్స్ కూడా చిన్నవి ఒకవేళ మనకి అవైలబుల్గా లేకపోతే పెద్ద క్యాప్సికమ్తో కూడా ఈ కర్రీ అయితే చేసుకోవచ్చు, కొంచెం పెద్ద పీసుల కింద కట్ చేసుకొని. ఓకే, సో మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేపియండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.